గత రెండు రోజుల క్రితం జిలానీ అనే వ్యక్తి రషీద్ని హత్య చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ హత్యోదంతాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. రషీద్ కుటుంబానికి మేమందరం సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చట్టం ఎవరికీ చుట్టం కాదు. చట్టాన్ని మీరి ఎవరు ప్రవర్తించినా ఖచ్చితంగా వాళ్ళందరూ శిక్ష పడుతుంది. ఈ రోజు వినుకొండ వచ్చి ఈ సైకో జగన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్ని మోసగించే ప్రయత్నం. ఈనాడు పత్రికలో ఏదో అభూత కల్పనలు సృష్టించారంట. రషీదు జిలానీ ఇంటిపై దాడి చేయడం అబద్ధమంట. అదేదో ఎవరు బండోనంట, ఆ బండి జిలానీది కాదంట. నోటికొచ్చిందల్లా మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గతంలో నీ పనికి మాలిన నీ కరపత్రమైన సాక్షిలో నారాసుల రక్త చరిత్ర అని నువ్వు ఏ విధంగా రాసావు? ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు నీ బాబాయ్ హత్యకు కారణం అని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాల పరిపాలనా సమయంలో నీ బాబాయ్ హత్యకు కారణం వాళ్ళందరూ నువ్వు దేనికి జైలుకు పంపలేకపోయావు? నువ్వు ఆడిన కపట నాటకాలన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించారు కాబట్టే కనీసం నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. నీ గొంతు ఈ రాష్ట్రంలో వినపడేదానికి రాష్ట్ర ప్రజలు ఇష్టపడటం లేదు. ఢిల్లీలో ధర్నా చేస్తానంటా ఉన్నావు, దేనికి? ఆ జిలానీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమన్నా కాపాడదాం అనుకుంటా ఉందా? లేక వినుకొండలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేదా వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు గారు కానీ ఆ జిలానీకి ఏమైనా అండగా నిలబడతా ఉన్నారా? అతనికి అండగా నిలబడినప్పుడు నువ్వు అప్పుడు ధర్నా చేయాలి, అంతేగాని అక్కడ ఏమీ లేకుండా రాష్ట్ర ప్రజల్ని మోసగించే విధంగా నువ్వు ఇదే రకంగా రాష్ట్రాన్ని అబాసుపాలు చేసేదానికి ప్రయత్నం చేస్తే నీకు తగిన బుద్ధి చెబుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.